ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. నేను మొన్న తయారు చేసి పేస్ట్ చాలామందికి పంపించానండి. నేను మొన్న చెప్పాను, ఇదంతా వనమూలికలతో తయారు చేసిన పేస్టు, ఏ కెమికల్స్ కలపలేదు. హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ప్లస్ హెయిర్ షైనింగ్ వస్తుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. ఇది తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ చెప్పారండి. చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పారు. చాలా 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 బాగుంది అని చెప్పారు. ఇదండి, ఇదన్నీ వనమూలికలతో చేసిన పేస్ట్. ఇది హెయిర్కి చాలా మంచిది. హెయిర్ ఫాల్ తగ్గించడానికి కానీ, హెయిర్ షైనింగ్ రావడానికి కానీ అంతా మంచిది. అందరూ ట్రై చేయండి. కావాల్సిన వాళ్ళు, నేను మొన్న ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ కూడా అంతా మంచిగా ఉందని చెప్పారు. నెంబరు 7013179432 అండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను నెంబరు, చూడండి. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేయండి, పోస్ట్లో పంపిస్తాను. 150 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్.